Suryapet నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాలలో నల్గొండ మండలం అనపర్తి గ్రామంలో ఎండిపోయిన వరి, మిరప తోటలను, నిమ్మ తోటలను రైతులతో కలిసి పరిశీలించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. అనంతరం జగదీష్ రెడ్డి మాట్లాడుతూ పంటలు ఎండిపోయి రైతులు బోరున విలపిస్తున్నా పట్టించుకొని అసమర్థ ప్రభుత్వం కాంగ్రెస్ అని మండిపడ్డారు. తెలంగాణలో ఏ గ్రామానికి వెళ్లినా ఎండిన పంట పొలాలే దర్శనమిస్తున్నాయని, పెట్టుబడులన్నీ మట్టిలో కలిసిపోయి రైతులు విలపిస్తున్నా ఏ ఒక్క మంత్రి, ఎమ్మెల్యే, అధికారులు కూడా రైతుల వంక కన్నెత్తి చూడట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్ నాది కూడా అటు 2 ఎకరాలు 3 ఎకరాలు పెట్టింది.
జిల్లా మంత్రులు కోమటిరెడ్డి ఉత్తమ్లు
నాది పెట్టినాను సార్.
నువ్వు 3 ఎకరాలు.
ఉత్తమ కుమారులని ప్రగల్భాలు పలకడం తప్ప దేనికి పనికిరారని ఎద్దేవా చేశారు.
నేను 3 ఎకరాలు పెట్టాను. నీళ్ళు లేకుండా. అగో ఇటు పొలం ఉంది సార్, ఇటు చూడ్రి సార్, ఇటు చూడ్రి.
అది మొత్తం ఎండిపోయింది. అది 4.5 దాకా.
మొత్తం అగో ఆడిచి ఆ బొత్తల దాకా ఉంది.
అటు కూడా గంగారెడ్డి పటేల్ అని రానకూడదు బావి తీపిస్తారు ఇప్పుడు నీళ్ళు లేక.
గంగిరెడ్డి బావి తీపిస్తారు.
గంగారెడ్డి పటేల్
బొక్క గంగిరెడ్డి
బాయ్ ఇప్పుడు తీస్తురా?
అది మొత్తం ఎండిపోతుంది. ఇప్పుడు తీస్తున్నారు.
ఏదో ఆపద ఏం పని చేయవు, ఏం పని చేయవు, ఏదో ఆపద ప్రయత్నాలు.
జేసీ నీళ్ళు లేక
ఓకే, నువ్వు పెట్టుబడి ఎంత పెట్టినావు?
పెట్టుబడి బాగానే 30,000కు వచ్చింది సార్, 30-40 వేలు ఎకరన్నర.
ఎకరానికి? ఎకరన్నర. ఏం రాదు కదా ఇప్పుడు?
ఏం లేదు మొత్తం
అసలే ఎండిపోయింది సార్.
మొత్తం.
గొడ్లే కట్టేస్తున్నాం.
రోడ్లు కూడా మేత.
ఇది మిర్చి ఎంత పెట్టినావు?
మిర్చి 2.5.
2.5. దీనికి ఎంత వచ్చింది పెట్టుబడి?
దీనికి 4 లక్షల చిల్లర వచ్చింది.
4 లక్షల పెట్టుబడి.
కూళ్ళు ఇక
3 రోజులు ఒకసారి మందు కొడతారు.
మందులు 3 రోజులకు 4 రోజులకు ఒకసారి మందు కొట్టాలి.
కొద్దిగా అంత వెళ్ళిందా?
వెళ్ళింది 10 20 క్వింటాల మిగిలింది.
పెట్టుబడుల మందం కూడా వెళ్ళలేదు సార్.
మళ్ళీ ఇప్పుడు వచ్చేది లాస్ అయింది, మాకు మిగిలేదే లాస్ అయింది.
ఇప్పుడు మనకు పెట్టుబడి అటు ఇటు పెట్టుబడి కాడికి బయటపడే పరిస్థితి వచ్చింది.
ఫస్ట్ ఒక కాపు వచ్చింది సార్, రెండో కాపు పోయింది.
పెట్టుబడి కూడా వెళ్ళలేదు సార్, కూలీలకు పోను అంత మిగలలే.
పెట్టుబడి కూడా వెళ్ళలే.
అదే ఆడికి ఆడికి.
నీళ్ళు లేవు, నీళ్ళు ఉంటే ఇప్పుడు మళ్ళీ మాకు కాపు వచ్చేదే.
ఇప్పుడు ఈ క్రాప్ వస్తే
ఈ పాప
మాకు మా పొట్టకు ఉండేది సార్.
మీకు ఇంత లాభం, ఏదైనా కష్టం వెళ్ళేది, చేసిన కష్టం వెళ్ళేది.
చేసిన కష్టం ఉంది.
పెట్టుబడి కూడినా మన కష్టం వెళ్ళాలి కదా మనకు. మళ్ళీ కౌలు కట్టుకోవాలి.
మళ్ళీ కౌలు ఇది కౌలు కౌలు
మళ్ళీ కౌలు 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 ఈ పొలం కౌలే
ఓ నువ్వు కౌలు తీసుకున్నావా? ఇదేం కౌలు తీసుకున్నావా?
సార్. కొద్దిగా ఇచ్చిండారు, అది గొడ్ల మేపుకుంటూ వస్తాను.
మంచిగా పక్కకి వెళ్ళండి, అడ్డంగా పోవాలి.